హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి మంచి ప్రాపర్టీస్ మీకు అందించడానికి అయితే ట్రై చేస్తాము. ఇక ప్రాపర్టీస్ విషయానికి వస్తే రెండు DTCP approved resale open plots అయితే సేల్కి వచ్చాయి. మొదటిగా ఏరియా గురించి, అదేవిధంగా లేఅవుట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఏరియా వచ్చి సౌత్ రాజుపాలెం వస్తుంది. సౌత్ రాజుపాలెం అంటే అందరికీ తెలిసిన ఏరియా అనేది నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది. నేషనల్ హైవేలో ఎన్టీఆర్ నగర్ వస్తుంది. ఎన్టీఆర్ నగర్ దాటగానే భారత్ పెట్రోలియం బంక్ వస్తుంది. ఆ బంక్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే రైట్ సైడ్లో ఒక సర్వీస్ రోడ్డు వస్తుంది. అక్కడ సింహపూరి దాబా కనిపిస్తూ ఉంది. సింహపూరి దాబా నుంచి ప్రక్క రోడ్డు స్ట్రైట్గా వస్తే ఇక్కడ మూడు రోడ్ల జంక్షన్ కనిపిస్తుంది. జంక్షన్ వచ్చేసి రైట్ తీసుకుంటే ఇక్కడ రైస్ మిల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది ఒక బీటీ రోడ్డు, స్ట్రైట్ రోడ్డు చూడవచ్చు. ఇక్కడ నుంచి సుమారు సౌత్ రాజుపాలెం 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీ సాయికృష్ణ హోమ్స్ అని చెప్పి రైట్ సైడ్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ బిల్డర్ హౌసెస్ అయితే కట్టి అమ్ముతూ ఉన్నారు, కొత్త హౌసెస్ చూడవచ్చు. ఏరియా అయితే బాగా డెవలప్ అవుతూ ఉంది. ఇక ఇది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా లిమిట్లోనే ఉంటుంది. ఇది సౌత్ రాజుపాలెం అంటే ఆల్మోస్ట్ మనకి సిటీ అని చెప్పవచ్చు. నేషనల్ హైవే దాటగానే వస్తుంది. ఎందుకంటే నేషనల్ హైవే వరకు ఆల్మోస్ట్ మనకి రెసిడెన్షియల్ అంతా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ దాటి వెళుతూ ఉన్నారు. ఇక ఇక్కడైతే రెండు ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. రెండు కూడా DTCP approved plots. ఇక లేఅవుట్ విషయానికి వస్తే ఇది లేఅవుట్ పేరు వచ్చి భాగ్యలక్ష్మి నగరు. ఇది ఒక DTCP approved layout. ఇది 2007లో వేసినటువంటి DTCP approved. ఇది వచ్చి 30 ఎకర్స్ కలిగి ఉంది లేఅవుట్. ఇది సౌత్ రాజుపాలెంకి ఆనుకునే ఉంటుంది, రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకునే ఉంటుంది. రోడ్లో కొద్దిగా వెళ్తే లెఫ్ట్ తీసుకుంటే లేఅవుట్ వస్తుంది. ఇక లేఅవుట్లో అయితే ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్స్ అయితే కడుతూ ఉన్నారు. ఒక హౌస్ అయితే కడుతూ ఉన్నారు, చూడవచ్చు. ఇదే లేఅవుట్. రోడ్డుకి అటు ప్రక్కన ఇటు ప్రక్కన లేఅవుట్ అయితే విస్తరించి ఉంది. ఇక్కడ రెండు ప్లాట్స్ సేల్కి వచ్చాయి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాటు. ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్ వచ్చేసి 33.33 అంకణాలు కలిగి ఉంది. దాని కొలతలు వచ్చేసి 40కి 60, వెడల్పు 40 అడుగులు, పొడవు 60 అడుగులు వస్తుంది. అదేవిధంగా ఈ వెస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్ వచ్చేసి 27.77 అంకణాలు. దాని కొలతలు వచ్చేసి 40కి 50, వెడల్పు 40 అడుగులు, పొడవు 50 అడుగులు వస్తుంది. అది ఇక ఈ యొక్క ప్లాట్స్ యొక్క డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. చక్కటి టైటిల్ కలిగినటువంటి డాక్యుమెంట్స్, మంచి లింక్స్ అయితే కలిగి ఉన్నాయి. లేఅవుట్ కూడా చక్కటి లేఅవుట్. ఇది DTCP approved. ఎటువంటి లోన్స్ అయినా వస్తాయి. ప్లాట్ పర్చేస్ క్రింద అయినా మీరు లోన్ తెచ్చుకోవచ్చు, లేదంటే ప్లాట్ పర్చేస్ కమ్ కన్స్ట్రక్షన్ కింద అయినా మీరు లోన్ తెచ్చుకొని చక్కగా అనుమతులు తెచ్చుకొని మీరైతే హౌస్ అయితే నిర్మించుకోవచ్చు. ఇక ఈ రోడ్లో రైట్ తీసుకుంటే ఇక్కడైతే ప్లాట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మంచి లేఅవుట్. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, దీని ప్రైస్ వచ్చేసి అంకణం 50,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, చుట్టుప్రక్కల ఎంక్వైరీ చేసుకుని ఈ ప్లాట్స్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే రేట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇదైతే కొంచెం అవసరం నిమిత్తం అమ్ముతూ ఉన్నారు. అందువల్ల అయితే కొంచెం మీకు బడ్జెట్లోనే వస్తే దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. 50,000లో కూడా మీకు తక్కువ బడ్జెట్లోనే వస్తే చూడండి. ఎవరికైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, నేషనల్ హైవేకి దగ్గరగా కావాలి, ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి అయితే మంచి అవకాశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.